గోదావరిఖని IB కాలనీలో గల శ్రీ విఘ్నేశ్వర భక్తాంజనేయ స్వామి ఆలయ పునరుద్ధరణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఆలయ పునరుద్ధరణ దాతలు మరియు ఈ కార్యక్రమ ప్రధాన నిర్వాహకులు శ్రీమతి అంబటి సరోజిని మల్లికార్జునరావుల కుమారుడు కోడలు శ్రీ అర్చనా సంతోష్ రావులు అంబటి దంపతులు, ఆలయ నిర్వాహకులు, IB కాలనీ భక్తులు, ప్రజల ఆధ్వర్యంలో ఈ వేడుకలు విశేష భక్తి, శ్రద్ధ, ఆధ్యాత్మికతతో కొనసాగాయి. మూడు రోజుల ఉత్సవాలలో భాగంగా పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు మన్యు సూక్త సంపుటి హోమం, హనుమాన్ మాల మంత్ర హోమం, సుందరకాండ పారాయణ ముగింపు, మహాపూర్ణాహుతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలను పొందారు. ఆలయ నిర్వాహకులు, IB కాలనీ ప్రజలు, భక్తులు ఇరవై ఆరు సంవత్సరాల చరిత్ర కలిగిన గల శక్తివంతమైన ఆంజనేయ స్వామి ఆలయాన్ని శ్రీ అర్చన సంతోష్రావు అంబటి గారు తమ తల్లిదండ్రుల పేరున నూతన రూపంలో పునరుద్ధరించడం పట్ల మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము అని పేర్కొన్నారు.
నెయ్యి వేస్తే వస్తుంది, నెయ్యి వేస్తే వచ్చేస్తుంది. అయ్యారు ఇక్కడ లోపల పంచదార ఉంటుంది, ఇచ్చాను. అది మొత్తం ఇంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ప్రాణాయామ ఓం భూః
మేడం తోటి మేడం తోటి
ప్రీత్యర్థం సంకల్పిత హోమ సంపూర్ణ సకలఫలాప్త్యర్థం పూర్ణాహుతిం హోష్యే. పూర్ణాహుతిధిష్టాన దేవతాభ్యో నమః. గంధపుష్పాక్షరైరభ్యర్చ అర్ధేన మన్యస్వా అనవదేన మన్యస్వా సరస్వదేన మన్యస్వా దేవసవిత ప్రసువా శవేనాచ మాతావిశ్వం పూరయిత్వా అష్టౌ నవ దశ ఏకాదశ
ఇదిగో సార్, ఇది మేడంకి ఇచ్చేసాను. ఇది ఇంకా
త్రీణి చత్వారి ద్వాదశవారమాజ్యం గృహీత్వా ఓం ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః.
సతీష్ నేను మళ్ళీ
రండి, అక్కడ రైస్ పెడతారు, అక్కడికి వెళ్ళండి మీరు, అక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి.
అన్నాడు.
రామగుండం నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా ఈ I B colony Hanuman temple, Bhaktanjaneya Hanuman టెంపుల్గా ప్రసిద్ధి చెందినటువంటి మా IB కాలనీ టెంపుల్ పరిసర ప్రాంత ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క గుడి దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలకు పైగా మరొకసారి సారీ. ఓకేనా?
గట్టిగా రైట్.
రామగుండం నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా ఈ IB కాలనీ హనుమాన్ టెంపుల్ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ గుడి ఒక ఇరవై సంవత్సరాల క్రితం నిర్మితమై ఉన్నది. అప్పుడు ఆ అవసరాలయార్థం నిర్మించి ఉన్నారు. మారిన కాలానుగుణంగా భక్తుల యొక్క సౌకర్యార్థం ఈ గుడిని పునరుద్ధరించాలని చెప్పి అని చెప్పి అనుకున్న తడుగా దైవకృపతో మొత్తం గుడి యొక్క పూర్తి నిర్మాణం ఒక మూల విరాట్ తప్ప మిగతా గుడి యొక్క పూర్తిగా పునరుద్ధరించడం జరిగింది. కేవలం భక్తుల సౌకర్యార్థం ఈ గుడి యొక్క పునరుద్ధరణ చేయడం జరిగింది.
ఈ గుడి గుడి పునరుద్ధరణను దృష్టిలో పెట్టుకొని ఒక మూడు రోజులు పునరుద్ధరణ మహోత్సవం పేరిట పూజలు, యాగాలు, హోమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ మూడు రోజుల కార్యక్రమం ఈ రోజుతో ముగిసినది పూర్ణాహుతితో. ఇక్కడ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ గుడి నిర్మాణానికి సహకరించినటువంటి ఆలయ కమిటీ నిర్వాహకులందరికీ, IB కాలనీ భక్తులకు, ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఆలయ నిర్వాహకులకు, ఆలయ అర్చకులకి నమస్కరించి పదబంధాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. గుడి పునరుద్ధీకరణ మహోత్సవం ఒక మూడు రోజులు జరిపాము ఇక్కడ. చాలా అత్యంత వైభవంగా జరిగింది ఇక్కడ. వీళ్ళని చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. ఈ టెంపుల్ ఇంత డెవలప్ అయిన తర్వాత వీళ్ళ కళలో ఆనందం చూస్తే చాలా ఇది చాలు అనిపించింది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ పునరుద్ధీకరణ మహోత్సవానికి సహకరించిన ఆలయ కమిటీ సభ్యులకు, ప్రజలకు అందరికీ మా కృతజ్ఞతలు. అందరికీ దేవుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.